మంజుల, ఏంటి ఇవి టమాటా వరుగులా?
ఆ! అవును.
నాకే మస్తు ఇష్టం టమాటా పచ్చడి అంటే. ఈ వరుగులు ఎట్లా పెట్టాలి చెప్పు ఫస్ట్. ఇప్పుడు మనం పచ్చడి అంతా ఒకసారి వీడియో తీద్దామా మరి? అసలు ఈ టమాటాలు ఎట్లా వరుగులు చేసినావు చెప్పు, ఎన్ని రోజుల ముందటి నుంచి ఈ ప్రాసెస్ చేసినావు, ఎట్లా ఎండబెట్టినావు, ఎండలోనా నీడలోనా వానలోనా, ఇదంతా చెప్పు మనకు.
ఆ! ఈ టమాటాలు 5 కిలోల టమాటాలు తీసుకున్నా.
5 కిలోలే ఎందుకు తీసుకున్నావు?
ఐ
చెప్పు చెప్పు.
5 కిలోల టమాటాలు.
అదే 5 కిలోలే ఎందుకు తీసుకున్నావు అంటున్నా.
5 కిలోలు చాలని 5 కిలోల టమాటాలు తీసుకున్నా.
ఓకే. చెప్పు.
ఈ టమాటాలు చిన్నగా కట్ చేయాలి.
ఆ, ఆ.
ఫస్ట్ కడిగి కొద్దిగా ఆరబెట్టాలి.
ఏంటి ఆరబెట్టాలి?
టమాటాలు ఆరబెట్టాలి.
అవును, ఎందుకు తుడితే ఆరవా?
అంటే కొంచెం తడి పోయినంక కొంచెం తుడవాలి.
హుహు.
తుడిచినంక టమాటాలు కట్ చేయాలి.
హ్మ్.
చిన్నగా అంటే కొంచెం బాగా చిన్నగా కాకుండా మీడియం సైజు కట్ చేయాలి.
హ్మ్.
కట్ చేసినాక కిలోకు పావు కిలో చొప్పున దొడ్డుప్పు పొయ్యాలి.
ఎందుకు అట్లా కిలో పావు కిలో ఎందుకు పోయాలి, అరకిలో ఎందుకు పోయొద్దు?
దానికి టమాటాలకు ఆ పావు కిలో ఉప్పే సరిపోతది.
ఎక్కువ ఎప్పుడైనా పోసినావా ఆల్రెడీ?
పొయ్యలేదు.
నీకు పోయింది పోయింది పావు కిలోనే.
ఎక్కువ పోస్తే ఉప్పీసం అయితది.
అదే ఎక్కువ పోయింది నీకు ఎట్లా తెలుసు పావు కిలోనే కరెక్ట్ కొలత అని?
అంటే మా అమ్మ అట్లనే పెట్టేది కాబట్టి మా అమ్మ పెట్టినట్టుగా నేను పెడతాను.
ఓకే, డన్. పెద్దవాళ్ళ మాట చద్దన్న మూట. డన్.
ఆ!
నెక్స్ట్.
టమాటాలు ఇట్లా కోసి పావు కిలో ఉప్పు పోసి కొంచెం 2 రోజులు ఊరబెట్టాలి.
హ్మ్.
మూడో నాడు తీసి దాంట్లో ఈ టమాటాలను కొద్దిగా పిండి వేరే వేరే రసమో దిక్కు, టమాటాలు ఓ దిక్కు తీయాలి.
హ్మ్. హ్మ్.
తీసినాక ఈ టమాటాలు ఆరబెట్టాలి.
హ్మ్. ఎక్కడ నీడలనా?
ఎండకే.
ఎండలనా?
ఆ! ఎండలనే ఆరబెట్టాలి.
ఎండలో ఫ్యాన్ పెట్టాలనా?
హ్మ్.
ఎండలో ఫ్యాన్ ఉండాలనా?
ఆ! ఫ్యాన్ ఉండాలి, సూర్యుడు ఉండాలి, అన్నీ ఉండాలి.
<laughs> ఓకే. ఆ!
అయితే రసంలను కిలోకు 100 గ్రాముల చొప్పున చింతపండు ఆ రసంలో వెయ్యాలి.
హ్మ్. హ్మ్.
వేసినాక ఆ రసం కూడా ఒక 3 రోజులు, 4 రోజులు ఎండకు పెట్టాలి.
3 రోజులు 4 రోజులు ఎందుకు పెట్టాలి? 10 రోజులు పెడితే ఏమైతది?
అంటే ఆ రసము కొద్దిగా గట్టి పడతది.
ఆహా!
పలసగా ఉండకుండా కొద్దిగా గట్టి పడతది. అది కొంచెం అది కూడా ఆరినట్టు అయితది అన్నట్టు.
హుహు. ఓకే.
అది రసం ఉన్నది. ఇప్పుడు టమాటా పచ్చడి పెడుతున్నా. ఇవి ఆరినాయి.
పెడతాను. ఆరినాయా?
హ్మ్.
ఎట్లా తెలుస్తది నీకు ఆరినాయని?
ఈ గట్టిగా అయితాయి కదా క్రిస్పీగా.
క్రిస్పీగా అయితే ఆరినట్టా?
హ్మ్.
మరి మెత్తగానే ఉన్నాయి ఇవి ఇంకా.
ఆరినట్టు. అంటే మిక్సీ పడతాం.
మిక్సీ ఎందుకు పట్టాలి?
పొడి ఈ వరుగులు, ఈ టమాటాలు వక్కలు వక్కలు లేకుండా పొడి పడితే దాంట్లో కలుసుకుపోతదన్నట్టు పచ్చడి మొత్తం.
అవునా? ఇదేదో నిజంగా ఇంట్రెస్టింగ్ ఉంది. టమాటా వరుగుల్ని పొడి పట్టడం నేనైతే ఎక్కడ వినలే. ఒకసారి చూద్దాం ప్రాసెస్ మరి.
మా అమ్మ చేస్తుంది. ఆ! ఓకే.
వరుగుల్ని పొడి పట్టు ఫస్ట్. ఇలా వేసుకుంటావా?
మిక్సీలో ఏస్తాను.
ఎయ్యి.
చాలే అబ్బా, ఇంకెక్కువైతే అది బాగోదేమో. పొడి పట్టుకొని రా, నేను ఈ లోపు టీ తాగుతా.
ఓకే. ఇట్లా పొడి కావాలి.
ఇట్లా పొడి కావాలనా? ఒకసారి ఇట్లా అను పైకి వేలుతోటి, మళ్ళీ నేను వేలు పట్టుకుంటా, నేను చేయగడుక్కోవాలనబ్బా. మెత్తగా కాలేగా?
ఇది జల్లెడ పట్టాలి.
జల్లెడ ఎందుకు పట్టాలి మళ్ళీ?
అంటే కొంచెం మెత్తగా కావడానికి.
బాగా మెత్తగా పట్టుకోవచ్చు కదా. ఇక మళ్ళీ పనా జల్లెడ పట్టుకోవాలా దీన్ని ఏమన్నా?
అట్లా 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 కాదు.
ఇక మా మరదలు ఖాళీ ఉన్నదని చెప్పి ఇక జల్లెడ పట్టిపిస్తావా ఆమెతోటి?
అరే
చూసినావా, పెద్ద ప్లానే. మా మంజుల ఈ పొడిని ఇంకొంచెం మెత్తగా పట్టకుండా వాళ్ళ మరదలతోటి పని చేపియాలని మెత్తగా పట్టిస్తా మరదలమ్మ.
ఖాళీగా ఉన్నా కదా అక్క నేను, అందుకే జల్లెడ బట్టి
అంతే అంటావా? జల్లెడ పట్టిన దాన్ని కూడా మళ్ళీ ఏం చేయాలంటదో ఈమె. కాదు, క్లాత్లేసి మళ్ళీ జల్లెడ మళ్ళీ పడుతుందా?
మళ్ళొకసారి పడుతుంది.
ఓకే. జల్లెడ పట్టింది ఎట్లా వస్తుంది చూపించి కింద పొడి ఆ జల్లెడది.
పొడి.
ఎస్, ఓ సూపర్. ఈ మొత్తం కూడా పొడి కొడతావా?
ఆ! అవును.
ఏహే, నాకు కొంచెం ఉంచు, నాకు వరుగుల్లాగా ఉండడం అంటే ఇష్టము.
సరే, నీకోసం ఇవి ఉంచుతాను.
ఏంటిది గిక్కొండన్నా?
హ్మ్.
నేనైతే ఎక్కడ చూడలేము, ఉన్న వరుగులు మొత్తం పొడి కొడుతుంది అటు ఈమె.
దీంట్లో
ఇక ఆమె పొడి పడుతుంది. మా మరదలమ్మ చిన్నగా ఆమె చూడనప్పుడు ఒక్కొక్కటి నోట్లు ఎత్తాంది.
చూస్తే వేస్తా, చూడకుంటే ఎందుకు?
ఈ జల్లెల్ల మిగిలింది మళ్ళా మిక్సీ పడతావా?
ఆ! మిక్సీ పట్టాలి.
ఇక 12 మంగళవాడట పిలిచి పిల్లి తల కొరిగిండట. ఆ చక్కగా వరుగులనే పెట్టకనట పచ్చడా. ఈమె మళ్ళా పడుతుంది. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టు మంజుల.
అల్లం అల్లం.
ఎంత తీసుకున్నావు అల్లం ఎంత, ఎల్లిపాయ ఎంత చెప్పవా అబ్బా, వాళ్ళు ఫీల్ అవుతారు చెప్పకపోతే.
కిలోకు అర్ధ పావు చొప్పున అల్లము, అర్ధ పావు చొప్పున ఎల్లిపాయలు.
అర్ధ పావు. మరి ఉప్పేం పాపం చేసిందని పావు కిలో తీసుకున్నావు?
ఉప్పు సరిపోతదబ్బా అంతే. దానికి లెక్క అంతే.
మరి కారం?
కారము నువ్వు అర్ధ పావు కారం కూడా.
అన్నీ మంచిగానే ఉన్నాయి కానీ పాపం ఉప్పు ఒక్కటే ఎక్కువ తీసుకుంటాను నువ్వు అసలు. నా కోసం పాపం మిగిలిన వరుగులని పిండిలో కలుపుతాను, పొడిలో కలుపుతాను మరదలు.
అవునక్క.
పొమ్మన లేక పొగబెట్టిన మరదలమ్మ కారం పొడి నా ముందట పెట్టేసింది.
మరి వరుస ఎట్లయితుంది?
అంతేనా?
వదిన వదినకే కదా చేసేది ఇట్లా.
ఇప్పుడు ఆ 5 అర్ధ పావులా?
జోకాలు 600.
600. 5 అర్ధ పావులు అంటే 600 గ్రాముల చొప్పున నువ్వు ఇప్పుడు కారం జోకుతావు అన్నట్ట. ఇక ఫైనల్గానైతే మూకుడు పెట్టినావా?
హ్మ్.
మూకుడులో ఏం చేయాలి?
టమాటా పచ్చడికి తాలింపు పెట్టాలి.
తాలింపు ఎందుకు పెట్టాలి? పోలింపు ఎందుకు పెట్టద్దు?
తాలింపు పోలింపు ఉండదు. తాలింపే అంటారు.
తాలింపు అని ఎందుకు అనాలి దాన్ని? అసలు తాలింపు అని ఎవరు కనిపెట్టిర్రు?
అదే వెనకట వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా అన్నట్టు.
అంటే నువ్వు చెప్పేది ఏముండదా ఇక్కడ?
నేను చెప్పేది ఏముండదు.
పొయ్యిగా
ఇగో పల్లి నూనె.
పల్లి నూనెనా? పల్లి నూనె పోస్తే
పల్లి నూనె పచ్చళ్ళకు పల్లి నూనె వాడతారు.
దానివల్ల ఏమవుతుంది?
టేస్ట్ వస్తుంది.
అంటే వేరే నూనె వాడితే టేస్ట్ రాదా?
రాదు రాదు.
అంటే నువ్వు టేస్ట్గా పెట్టినా కూడా రాదంటావా?
ఎట్లా పెట్టినా నూనె వల్ల ఏదైనా నూనెతోటి ఉంటుంది పచ్చడికి.
నూనె అంతే అంటావు. సో ఫైనల్గా మా మంజుల చెప్పేది ఏంటంటే పచ్చళ్ళకు పల్లి నూనె వాడాలటండి. మంజుల, ఈ మూకుడు ఎవరిచ్చిరబ్బా నీకు?
మా అమ్మ ఇచ్చింది.
అంటే దాదాపు ఎన్ని సంవత్సరాల క్రితంది ఈ మూకుడు?
ఓ 20 సంవత్సరాల కింద.
అంతేనా? కనీసం నా ఏజ్ అంతా కూడా కాదనమాట.
ఏజ్.
అవును, జనరల్గా నూనెలో ఫస్ట్ ఎండుమిర్చి ఎందుకు వేస్తారు? అది పట్ట పట్ట అంటదనా, ఘాటు బాగా వస్తుందనా, ఏంటిది అసలు రీజన్?
అవి కొద్దిగా లేటుగా వేగుతాయి కాబట్టి.
తర్వాత ఏం చేయాలి?
అది మిరపగింజలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, టమాటా పచ్చళ్ళకు
అంటే ఎండుమిరపకాయలు వేరే వేయాలి, మిరపగింజలు వేరే వేయాలనా? ఇక పని లేదు ఇక మాకేమి. నెక్స్ట్ నాకు పచ్చడి పెట్టరాదని ఎట్లయినా నన్ను ఆడుకుందామని చెప్తానవా?
ఇంత జీలకర్ర వేయాలి. ఇంత జీలకర్ర వేయాలి.
నిజంగానే వేస్తారా ఇవన్నీ?
వేస్తారు.
వేస్తారా? ఓకే, జీలకర్ర. నెక్స్ట్
ఇవి నల్ల గింజలు.
నల్ల గింజలు. తెల్ల గింజలను వేరే ఉంటాయా?
నల్ల గింజలు వేస్తారు, ఉండవు. నల్ల గింజలే.
ఓన్లీ నల్ల గింజలే దొరుకుతాయా?
నల్ల గింజలు వేస్తే టేస్ట్.
Wow, super. అవి మధ్య మధ్యలో నాకు తెలిసి ఇవి నల్ల గింజలు అంటే మధ్య మధ్యలో కట్ట కట్ట తాకుతూ ఉంటాయి.
చపాతీ. ఆవాలు. ఆవాలు.
మా ఏనుగల నాన్నమ్మ ఏం చేసేదంటే నూనెలో గోలిస్తుంది నల్ల గింజలను ఓన్లీ. గోలించి ఒక డబ్బాలో పెట్టేసుకొని టాప్కు ఒకసారి ఇట్లా కొరుకుతూ ఉంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటాయి అన్నట్టు. ఇవి కూడా అలాంటివేనా?
బంద్ చేసి
బంద్ చేసినాక
ఈ అల్లం ముద్ద వేయాలి.
ఎంతైనా వేసుకోవచ్చా? మన ఇష్టం ఇది.
లేదు, కిలోకు అర్ధ పావు చొప్పున 100 గ్రాములు.
ఇది కూడా అర్ధపావేనా? అబ్బా. టమాటా వరుగుల పొడిలా 600 గ్రాముల కారం పొడి వేసినావా మర్దల్?
అవునక్క. కిలోకు అద్దపోవు చొప్పున.
నేను ఓ దిక్కు మర్దలు అంటా అంటే నువ్వు అక్క అంటే మన వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు?
అంటే వదిన అనే కానీ నాకు అక్క అని పిలవడమే అట్లా వస్తుంది.
అంటే నేను యంగ్ ఉంటా కదా అందుకే కదా. ఓకే ఓకే ఫైన్, అట్లయితే అక్క అనే విలు, అంతేనా?
అంతే అవును. అక్క అన్నా కూడా వదిన వరుసే అవుతుందట. ఓకేనా?
మంజుల తొందర రామ్మ, ముక్కులు మూసుకపోయే ఘాటంతా ముక్కుల కాడనే ఉన్నది. జీలకర్ర మెంతుల పొడి అదిగా మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి అంతే కదా.
అంతే.
ఇదేంటి మంజుల నీళ్ళు?
టమాటా రసం, టమాటాలో చింతపండు వేసిన రసం,
టమాటాలో చింతపండు,
ఉప్పు,
టమాటా రసంలో చింతపండు ఉప్పు వేసిన రసమా?
అంతే. పసుపు, కొద్దిగా పసుపు.
ఇది ఎప్పుడు చింతపండు నానబెట్టింది?
అయితే టమాటాలు మనం ఆరబెట్టినాం కదా, అది ఆ టమాటాలు ఆరవేసిన ఆ రోజే చింతపండు వేయాలి.
ఆ మిగిలిన రోజే
కిలోకు 100 చొప్పున.
కిలో 100 చొప్పున ఆ రోజు నుంచి ఇట్లా నానుతూనే ఉన్నదిగా ఇది.
నానుతూనే ఉంటుంది.
దీన్ని ఏం చేయాలి ఇప్పుడు?
కొద్దిగా పసుపు వేయాలి.
పసుపేసి దీన్ని ఉప్పేసి పసుపేసి
4 రోజులు ఎండకు పెట్టాలి.
ఈ రసాన్ని కూడానా?
రసాన్ని కూడా ఎండకు పెట్టాలి.
ఆహా.
తర్వాత ఈ మామూలుగా ఇది మిక్సీ పట్టాలి.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? ఇప్పుడు మిక్సీ పడతావా ఇదంతా? పట్టిగా కూసో ఇక.
భయమైంది, ఉప్పు తక్కువ ఉన్నదేమో, ఉప్పు తక్కువ.
చాలా రోజులైందబ్బా, అది గుర్తొస్తలేదు నాకు. గుర్తు చేసుకుంటా నీకు చేస్తాను.
మంచిగా గుర్తు చేసుకో. ఫైనల్గా పచ్చడి బాగుండాలి అంతే మంజుల, టైం అయినా మంచిది, ఓకేనా? మా ప్రేక్షకులు ఏమనుకోరు వీడియో బాగా సేపు ఉన్నదని. మంజుల చూస్తా అంటే టెంప్టింగ్ బౌలు, టెంప్టింగ్ బేసిన్ లాగానే అనిపిస్తుంది కదా అసలు. ఆవపొడి నువ్వు అలా చల్లుతూ ఉంటే అసలు వేరే లెవెల్ తెలుసా?
అంతేనా?
వైల్డ్ ఫైరే ఈ టమాటా పచ్చడి ఫైరు. మొత్తం ఊరిచేయాల దానికి ఉన్నదంతా కూడా.
అవును మరి అబ్బా, వేస్ట్ కావద్దు.
అంతేనా? అంటే నువ్వు ఇప్పుడు మూతకున్న దాంతో కొలిసే చెప్పినావా, 50 గ్రాములు కాక మూతకున్నదా?
మూత దాంతోటే, మూత ఉన్నది. మొత్తం.
మొత్తానికైతే 50 గ్రాములు అయితే ఆవాలు. అంటే మనం మూకుడులో వేసింది కాక ఈ అల్లం పేస్ట్ వేయాలన్నా మళ్ళా? ఎందుకట్లా?
ఘాటు వస్తుంది.
ఎల్లేస్తే ఘాటు వస్తుంది?
టమాటా పచ్చళ్ళ.
టమాటా పచ్చళ్ళ ఘాటు వస్తుంది అని తెలుసు అబ్బా, మూకుళ్ళు వేసింది ఘాటు వస్తుందా, ఎక్కువ కారపొడిలో వేసింది వస్తుందా?
ఇది పచ్చిది వేస్తేనే ఘాటు వస్తుంది.
మరి అలాంటప్పుడు ఈ నూనెలో ఎందుకు వేయించాలి? ఆ మొత్తం పచ్చిదే అలా వేయించవచ్చు కదా.
అంటే కొంచెం అది అందులో గోలాలి, ఆ స్మెల్.
ఆడ కొంచెం గోలాలే, కొంచెం పచ్చిది. అసలు పచ్చళ్ళు పెట్టేటోళ్ళకు మొక్కాలనబ్బా ఫస్ట్.
ఏనా?
మంజుల ఏసైనా? ఏసైనా?
వద్దు.
అక్కడ పేరేమో.
మంజుల ఏసైనా?
వద్దు.
మంజుల వేసేస్తా.
వద్దబ్బా.
స్వాతి వేసేస్తా.
వద్దు, అది చల్లారాలే.
స్వాతి ఇక వేసేస్తా.
ఏహే ఆగు, చల్లారాలే అది.
మంజుల అబ్బా చెప్పబ్బా, వేసేస్తా.
ఏ ఆగు, అది చల్లారాలే. నువ్వు ఒకటి. ఇక పట్టబ్బా, ఇక వేస్తాను ఇక.
ఇక నేను హర్ట్ అయినా, గుంగమూతి పెట్టుకున్నా, నేను అలిగిన.
కొంచెం పచ్చి నూనె పోయాలి.
పచ్చి నూనె. పచ్చడి కలపాలి, టమాటా పచ్చడి కలపాలి, అల్లమంతా కలిసేలా పచ్చడి కలపాలి. అంతేనా మరదలు?
అంతే అక్క.
మీ ఆడబిడ్డ చెప్పినట్టు మంచి గలుపు.
అందుకే నాకు అప్ప చెప్పింది కలప సెక్షన్.
తిప్పుకుంటానట కలుపు, బేసిన్ని తిప్పుకుంటా.
అందరు ఎంతగానో ఎదురు చూసే ఘట్టం, బేసన్లో ఇలా అన్నాన్ని వేసేసి ఏం చేయాలి?
కలుపుడే ఇక.
కలిపేసి నూనె వేసి నెయ్యి వేసి.
కలుపు.
నెయ్యి వేయకు ప్లీజ్, నేను డైట్లో ఉన్నా అసలుకే. నూనె తీసుకురా. ఇది కదా అసలు మూకుళ్ళల్లా బేసన్లల్లా ఊర్చి ఊర్చి పచ్చడి పెట్టినాక అన్నం కలిపితే ఆ మజా వేరు కదా అసలు. అందరికీ పార్టీ ఇదివరకు దాకా పార్టీ నచ్చిద్దో నచ్చదో తెలియదు కానీ ఈ పార్ట్ అయితే నచ్చుతుంది. చూసిన వాళ్ళందరూ ఈ పార్ట్ కోసమైనా ఖచ్చితంగా లైక్ కొడతారు, అవునా కదా ఫ్రెండ్స్?
నూనె
వేసేసేయి, నూనె వేసేసేయి, వేసేసేయి, వేసేసేయి.
అసలే డైట్లో ఉందండి నూనె వేసి.
టమాటా
మంజు, నువ్వు కూడా.
టమాటా పచ్చడి అన్నం.
బాగుందా? ఎలా ఉంది చెప్పండి టేస్ట్.
అసలు సూపర్ ఉన్నది అసలు పచ్చడి, యమ్మీ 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 అని ఇప్పుడు
ప్లేట్ అనుకోండి.